అల్లుడిని కూతుర్ని మనల్ని కూడా తీసుకురావాలని కోరిక. మరి ఆ తల్లి నన్ను ఎలాగ లాక్కొని వస్తుందో నా కుటుంబాన్ని అంతా తల్లి దయ మా ప్రాప్తం అండి.
హ్మ్. హుహు. ఓకే అమ్మా. పోన్లే. అమ్మవారినామండి అనేసి వీడియో కాల్‌లోని లేదంటే జస్ట్ ఒక ఫోటో షేర్ చేయమంటున్నారు. ఆ ఫోటోకి మొక్కుకున్న వాళ్ళకి కూడా నెరవేరిపోతున్నాయండి.
అదేనండి, లేదండి చాలా బాగా ఉన్నదండి.
అంత కరుణ, అంత శీఘ్ర దేవత, పవర్‌ఫుల్ దేవత అమ్మవారు.
అదండి.
నిజంగా చా మహిమాన్వితమైన తల్లి.
అయితే ఇదివరకు కాశీ వెళ్ళినప్పుడు దర్శనం చేసుకున్నా కానీ ఈ వారాహి మాత అనేది ఇప్పుడు మీ ద్వారా తెలిసిందండి అందరికీ, చాలామంది తెలిసి.
హ్మ్. <chuckles>
ఇంకా అదే నేను ఇప్పుడు అంటానండి, నాలుగు నెలలైంది వచ్చాం, ఇంత ఇంప్రూవ్ అయింది, మళ్ళీ వచ్చేసరికి ఇది అంతా కోవులు అయిపోతుందేమో చెప్పలేమండి.
హ్మ్. హ్మ్. అంతే.
అది ఆ ప- పవన్ కళ్యాణ్ వారాహి మాత ఈ మాల వేయడం దానివల్ల బాగా ఇంప్రూవ్ బాగానే వచ్చింది.
హ్మ్. అవునండి. అవును.
నేను మటు మీ ఇన్స్టాగ్రామ్ చూసే నేను దండం పెట్టుకున్నాను.
<chuckles>
ప్రతిరోజు ఆ తల్లి నామం చేయండి, నేను దేవుడి దగ్గర నుంచి లెగనండి, ఆ తల్లి నామం చేసుకునే లెగిస్తానండి.
హ్మ్. ఓకే.
నాకు మటు బాగా నమ్మకం అండి.
ఓకే.
మళ్ళీ నేను కోరుకున్నాను, మళ్ళీ నన్ను కరుణిస్తే మళ్ళీ వచ్చేస్తాను.
ఖచ్చితంగా.
నాకే అది ఆ తల్లి అనుగ్రహం నా మీద ఉండాలంతే.
<chuckles> ఖచ్చితంగా మీరు మళ్ళీ పునర్దర్శనం కలగాలి.
పునర్దర్శన ప్రాప్తం నాకు చెయ్యాలి ఆ తల్లి.
అలాగే.
అంతేనా.
తప్పకుండా. <chuckles> ఓకే అండి. ఆ!
రాత్రే మళ్ళీ మీరు చూశాను నేను, మళ్ళీ అందుకే అలా డౌట్ వచ్చి మళ్ళీ మిమ్మల్ని అడిగాను అనమాట.
<laughs> అదే. అదే. ఓకే అమ్మా. ఓకే.
ఉంటానమ్మా.
ఆ! అలాగే.
ఆ తల్లివన్నీ పెట్టుకొని రాత్రులు అలా చూసుకుంటాను.
హ్మ్. ఓకే.
బాగా చెయ్యడాన్ని ప్రతి వాళ్ళు విందులు వినోదాలు చేస్తారు కానీ ఇలాంటి దేవుడు చేసి కార్యక్రమాలు చేసి మీరు చేసింది కాక పది మందికి ఉపయోగపడింది చేశారు. ఆ తల్లి మీ మీరు స్థాపించడం కాకుండా పది మంది దర్శన భాగ్యం కలిగించారు ఆ వారాహి మాతకి. అది రాలేదు మీరు.
ఏ ఊరండి?
ఆలమూరు దగ్గర చింతలూరు అండి, మండపాట మండపేట జొన్నాడ.
చింత మండపేట. ఓకే. ఓకే. ఆ!
చూస్తాను నేను చూసి. మీరు ఎదర ఫ్రంట్ అక్కడ ఫ్లెక్స్ ఒకటి పెట్టాలి, అక్కడికి మీ ఎదరికి వెళ్ళిపోతే తెలియట్లేదు.
అదే అదే అండి. అందరూ అదే అంటున్నారు. పెడదాం సార్, పెడదాం.
ఫ్రంట్ లేదు పెట్టండి.
ఆ!
ఇంక ఈసారి వచ్చిన ఫ్లెక్సీలు అవసరం లేదండి, అంత ఇంప్రూవ్ అయిపోయింది.
<laughs>
ఈ నాలుగు నెలలకి ఎంత అయిపోయింది.
మాకు తెలియక కదా ఎదరికి వెళ్ళిపో వెళ్ళిపోతే లేదండి ఆ
అలా కాదు,
ఆ!
రోడ్డుకి వెళ్ళిపోతున్నారు.
ఇక్కడెక్కడదే కాదండి, ఎక్కడి నుంచో వచ్చేస్తున్నారు అంతే జనాలు.
<chuckles>
దాంట్లో ఇన్స్టాగ్రామ్ కూడా అడ్రస్ వేలంగి నుంచి ఎదరికి వచ్చేయండి ఏదైనా అన్నారు. వేలంగి దాటిన తర్వాత ఎక్కడ
అహా! నేను ఇది మనకి గూగుల్ మ్యాప్ కూడా ఇచ్చేసానండి. గూగుల్ మ్యాప్ కూడా ఉంది. ఆ! ఆ ఇన్‌స్టాలోని నా బయోలో ఈ ఇది లొకేషన్ కూడా ఉంటది. అంటే కొంతమందికి పాపం తెలియక చూడట్లేదు.
తెలియదు. ఇప్పుడు ఈ సెంటర్ నుంచి చూస్తే అక్కడి నుంచి కనిపిస్తుంది.
మేము ఎక్కడండి వేలింగ్ అలాగ వేలింగ్ వచ్చి వేలింగ్ నుంచి మళ్ళీ కరప వచ్చి కరప నుంచి ఇలాగ మళ్ళీ వచ్చి కొంతమంది ఏమో జగన్నాథగిరి వంతెన నుంచి డైరెక్ట్కి వెళ్ళిపోమన్నారు, కొంతమంది ఇలాగన్నారు.
ఆ! అదే అదే అండి.
అంటే
జగన్నాథపురం దగ్గర నుంచి వారాహి మాత ఫోటోలు ఇవన్నీ ఉన్నాయండి.
హ్మ్.
అంటే మేము ఇక్కడ ఎదరి నుంచి వంతెన నుంచి ఇలా వచ్చాం.
వరుసగా ఈ పవన్ కళ్యాణ్ ఫోటోలు అలా.
అది అమ్మ చూసుకుంటది.
మొదటిది మీరు స్థాపించారు కనుక మిమ్మల్ని మేము మర్చిపోకూడదు. మీ మీ నుంచి ఆ తల్లిని స్థాపించారు,
మీకు ఏ డౌట్ వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను చెప్తాను.
అలాగే అండి.
నాకు చాలా పాటలు.
ఈరోజు మేము ఈ గుడికి రావడానికి మాత్రం నిజంగా అది ఎప్పటి నుంచో వద్దాం అనుకున్నామండి, కానీ అవ్వలేదు తల్లి దగ్గరికి రావడానికి.
అది మీరే కారణం, అది మీరే కారణం. మీ మీరు అది అది
హ్మ్.
ఈ రోజు రాత్రి మా పాపకు కూడా బాగాలేదు,
ఆవిడే రప్పిస్తుంది.
హ్మ్.
అంటే తన నోటి లోపలంతా వచ్చింది. బయ నిన్నే బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఈరోజు తల్లికి లక్షవారం కాబట్టి చీర పెట్టడానికి అవుతుందని వచ్చాం.
హ్మ్.
కానీ పాపకి రాత్రి నాకు నిద్ర లేదు, పాపకి నిద్ర లేదు, ఏడుస్తూనే ఉంది నొప్పి. ఇంకా తల్లిని ఆ, తల్లిని గుడికి రావాలి, నా బా పాపకి తగ్గాలి అని చెప్పేసి రాత్రి నేను ఏడవడం, ఇది ఏడవటమే. ఇంక అలాగా తల్లిని దండం పెట్టుకునే పడుకున్నాం. నాలుగు గంటలు పడుకుంది. మార్నింగ్ లేచిన తర్వాత వెళ్దామా ఇంకా మాకు అంటే వైజాగ్ నుంచి రావాలి, మేము నర్సీపట్నం నుంచి వస్తున్నాం.
హ్మ్.
మళ్ళీ మేడం కాల్ చేశాను అనమాట. ఈమె కాల్ చేసి రావండి సిక్స్ ఓ క్లాక్ అంటే సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ ట్రైన్ ఉంది, రావండి వెళ్ళము
ఇంకా దీపం పెట్టుకుంటూ అనుకున్నాను, రాత్రి అనుకున్నానమ్మా ఆటంకం లేకుండా తీసుకెళ్ళమని.
వెళ్ళమండి వెళ్తావా నాన్న వద్దామా
అంతేనండి,
సరే ఇంకా పిలుపు రాలేదా అని అనుకుని సరే కనకమహాలక్ష్మి గుడికి వెళ్దాం అనుకుని కిచెన్లోకి వెళ్ళాను.
వెళ్దామా అన్నాను. అంటే లేదు నాకు నాకు రానమ్మా, నాకు నీరసంగా ఉంది, నొప్పిగా ఉంది అంది. అయితే వెంటనే కాల్ చేశాను, శిరీష గారు ఇలా పాపకు బాగాలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్దామండి అని. తర్వాత మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ చూడమ్మా ఒకసారి స్వాలో చెయ్యు, మింగితే తగ్గినట్టే కొంచెం అంటే మింగింది, తగ్గిందమ్మా నోరు అసలు రాత్రి అయితే ఇలా ఆ అని కూడా అనలేకపోయింది అనమాట.
హ్మ్.
తల్లే చూసుకుంటది.
అయితే తగ్గింది, మార్నింగ్ కూడా ఓపెన్ చేసింది. అయితే వెళ్దామా అంటే వెళ్దాం. వెంటనే మళ్ళీ కాల్ చేశాను అనమాట, బయలుదేరదాం మీరు బయలుదేరిపోండి అనేసి. ఇంక వెంట వెంటనే మేము బయలుదేరి తల్లి దగ్గరికి వచ్చేసాం.
వచ్చేసారు. ఓకే.
లేచి తనే బ్రష్ చేసుకుని తనే స్నానం చేసి పెరుగన్నం పెట్టింది.
చూడండి.
నేను అసలు ఫుడ్ వెళ్ళలేదు ఈరోజు.
అదే అదే అందుకే నేను శీఘ్ర దేవత శీఘ్ర దేవత అని పదే పదే చెప్తాను.
అంతేనండి.
అంటే మిగతా దేవతల్లా కాదు, వెంటనే కోరికలు నెరవేర్చే తల్లి మన వారాహి అమ్మవారు, కొవ్వూరు వారాహి అమ్మవారు.
అన్నారే అంతే అంతే
చూడండి ఎంత బాగా కూర్చుందో అక్కడ అందంగా.
అంతేనండి.
<laughs> అమ్మా.
అదేనండి, ఇంకా సరే ఫోన్ చేసిన తర్వాత అయ్యో రాత్రే అనుకున్నాను అమ్మవారిని ఆటంకం లేకుండా నాకు దర్శనం ఇవ్వమ్మా అని అనేసి, సరే ఏమో ఏం పొరపాటు చేశాను అనుకుని ఇలా కిచెన్లోకి వెళ్ళానండి. మళ్ళీ కాల్ చేసింది తిను, ఆహా పిలిచింది అంటే ఏమంటాను అనని చిన్న పరీక్ష పెట్టింది అమ్మవారు నన్ను. లేదు లేదు నువ్వు రాత్రి అనుకున్నావు, నేను నిన్ను తీసుకెళ్తాను అనుకుంది, అలాగే తీసుకొచ్చింది. తను కాల్
ఓకే.
అంటే నేను రాత్రి అనుకున్న పరీక్ష కానీ పెడుతుందా తల్లి, ఇలా బా ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వు రాకుండా ఉంటావని పరీక్ష పెడుతుందేమో అని
చేసింది.
పరీక్ష పెట్టదండి మనల్ని.
అని అదొక అదొక
ఉమ్.
మనం ఎంత తపంతో వస్తానని ఎదురు చూస్తారు తప్ప పరీక్షలు అనేది ఉండదు ఆవిడ దగ్గర.
ఫీలింగ్.
ఉమ్. తపన తపన చూస్తుంది.
అబ్బో తపనే, ఆ తపనతోటి మనం రావాలి. పరీక్షలు మళ్ళీ పెట్టదు ఆవిడ. మనం తపించేయాలి ఆవిడ గురించి. అమ్మా నిన్ను చూడాలని నువ్వు ఎంతబే తీసుకొస్తాం మమ్మల్ని, నీ గుడికి మేము రావాలి.
ఉమ్.
ఆ తపనతో ఉంటేనే అవుతుంది
కానీ ఇప్పటికొచ్చిన నవరాత్రుల్లో వచ్చిన ఈ వేలాది మంది భక్తులందరూ నాకు చెప్పేది ఒకే ఒక విషయం, చాలా త్వరగా వచ్చేసామని.
అది.
నైట్ చూడడము, ఉదయం వచ్చేయడం, లేదంటే తెల్లవారుజామున చూడడం మళ్ళీ వచ్చేయడం, అప్పటికప్పుడు చూడడం వచ్చేయడం.
అంతేనండి,
ప్రతి ఒక్కరిని కూడా చాలా త్వరగా తీసి తెచ్చుకుందండి ఆవిడ.
అంతేనండి.
ఎక్కువ సమయం ఇవ్వదు వారాహి అమ్మవారు, దేనికైనా సరే సమయం ఎక్కువ తీసుకోదు.
అంటే తల్లి ఫోటో ఇంట్లో తల్లి ఫోటో కానీ ఇది పెట్టలేదు, ఇప్పటి నుంచి పెడదామని నేను అనుకుంటున్నాను.
ఉమ్. పెట్టండి.
ఎందుకంటే అంటే అందరూ భయపెడుతున్నారు తల్లి
ఫోటోలు అంటే ఇప్పుడు ఫోటోలు లేవు కదమ్మా ఇక్కడ.
అవునా? అందరూ భయ భయపెడతారు.
అంటే మనం మన మొన్న వరకు మొన్నటి వరకు మనం అయితే ఫోటోలు ప్రొవైడ్ చేసాం, ఫ్రీగానే ఇచ్చాం. అయిపోయినాయమ్మా, అయిపోయినాయి. మళ్ళీ ఏమన్నా వేయించాలి, వేయించి అప్పుడు కానీ
అయిపోయింది. ఆహా,
మళ్ళీ ఫ్యామిలీతో వచ్చేలాగా తల్లే
పెట్టుకోండి.
అనుగ్రహించాలి
చెయ్యాలి.
సరే, మీకు మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అంతే.
అమ్మవారి దేవాలయం మీరు అందరూ మళ్ళీ అమ్మవారి దర్శనానికి రావాలని నేను కోరుకుంటున్నాను.
అది అది
అందరూ ప్రతి ఒక్కరి మీరు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళండి, అమ్మవారి ప్రసాదం స్వీకరించి. ఓకే.
ఇంకొకండి అమ్మ అంటారేంటో నాకు డౌటే.
లేదులేండి, అలా ఏం కాదు.
నేను వచ్చి మీకు ఎదుక్కుంటాను, ఎదికి మీద మాట్లాడతాను మళ్ళీ నేను.
మీరా? అలాగే అలాగే తప్పకుండా రండి.
నీ అమ్మ ఫస్ట్ వచ్చాను మీరు మాట్లాడారు, ఇప్పుడు మీకు ఖాళీ అని ఖాళీ లేకుండా నాతో ఒక్కసారి మాట్లాడేయండి అని నేను అడుగుతాను.
అప్పుడు గుర్తుండదు కదండి.
ఉంటారండి. నేను ఇంత బాగానే కనుక ఉండి ఆవిడ జ్ఞాపకం ఉండిపోతాను. అందులో సింహాచలం అని చెప్పాను కదా, ఆ జ్ఞాపకం ఉంటుంది ఆవిడకి. నేను
అదే అదే ఆల్మోస్ట్ అన్ని దేవస్థానాల నుంచి వచ్చేసారులేండి మన టెంపుల్కి.
అది అయినా మా మా టోనే మీకు జ్ఞాపకం ఉండిపోతుంది.
అన్నీ, సింహాచలం కానీ భద్రాచలం, తర్వాత మన అదేంటి అన్నవరం, ఇంకా ఆల్మోస్ట్ అన్ని దేవస్థానాలు వచ్చేసారండి. అందరూ వచ్చేసారు. ఆవిడ తెచ్చుకుంది అమ్మవారు.
అంతే తెచ్చుకుంది. మనం నిమిత్త మాత్రంలో.
మీరు ఎక్కడి నుంచమ్మా? కాకినాడ. నేను వస్తానే, నేను రాస్తాను, ఒక్క నిమిషం ఉండండి.
చూపించి అందరూ పట్టుకొని చేస్తారు, అందరూ ఏం చేయలేదు. అయితే చూపించండి. ఓం ప్రణయతో అపనంతో ప్రణయతో సమానంతో వేణ పంచమద్య పానీయం సమర్పయామా.
అలా
ఏయ్
ఏమి ఉన్నారు ఉన్నారు.
ఎక్కడ లేరా? ఎవరు లేరా? కొద్దిగా మంచి నీళ్ళు మనమా
కదా మనకి వచ్చినప్పుడు దులిపేటప్పుడు ఇలా దులిపితే దులిపితే చీరలతో వచ్చేస్తున్నావు. అలాంటి అట్ల మీద బాధ.
కొంచెం మేకప్ వేసుకుంటాం కదా చెప్తేనే.
మంచి చీరలు కట్టుకున్నప్పుడు చేస్తుండు, అప్పుడు బాధ వస్తుంది.
మేకప్ వేసుకునే మీరు న్యాచురల్గానే చాలా అందంగా ఉన్నారు కదా, ఇంకెందుకు మేకప్లు? న్యాచురల్గానే ఎంత అందంగా ఉన్నారు అందరూని. ఫస్ట్ అలాగే అలాగే తప్పకుండా పెడదాం.
కాదు, కాటన్ చీరలు అయిపోయినాయా? ఉన్నారా? భోజనం చేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. జేబులో.
పెట్టారండి. ఆహా, ఫోన్ చేస్తాను. సరే వేసేయండి.
నిన్నే తీద్దాం అనుకుంటున్నాను. <chuckles> బాగున్నాయి సార్ భోజనాలు? <chuckles> ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కాకినాడ.
<chuckles>
ఆన్లైన్ పేమెంట్ ఉందా?
అన్నప్రసాదం ఉందండి. అందరూ దర్శనం అయిపోయిన తర్వాత అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళండి. మీరు ఎక్కడి నుంచమ్మా? కాకినాడ.
అందరూ పూజ.